Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back our channel గ్రామ సచివాలయం స్కీమ్స్ అప్డేట్స్. ఈరోజు వీడియో ఏంటంటే వికలాంగ సదరం సర్టిఫికేట్ కోసం అయితే ఈ అప్డేట్ అయితే తీసుకొచ్చాను. అయితే ఏంటి వికలాంగ సదరం సర్టిఫికేట్ అనేది, అలాగే వికలాంగ సదరం సర్టిఫికేట్ ఉంటేనే పెన్షన్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందండి. అలాగే ఈ పెన్షన్ పెట్టుకోవడానికి వికలాంగుల యొక్క ఈ సదరం సర్టిఫికేట్ ఎంత పర్సంటేజ్ ఉండాలి, అలాగే ఒక్కొక్క రేషన్ కార్డులో ఎన్ని పెన్షన్స్ ఎలిజిబుల్ ఉంటుంది, రెండు పెట్టుకోవచ్చా, అంతకన్నా ఎక్కువ పెట్టుకోవచ్చా, అలాగే ఈ యొక్క డిఎంహెచ్ఓ పెన్షన్స్ ఉంటాయండి, వాటి ఎలిజిబిలిటీ ఏంటి, వాటి యొక్క సదరం సర్టిఫికేట్ ఎంత పర్సంటేజ్ ఉండాలి, ఇలాంటి విషయాలు అయితే ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. సో అయితే వీడియో నచ్చితే ఎండ్ వరకు చూడండి, అందరికీ అర్థమవుతుంది. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది స్లాట్ బుకింగ్ అనేది నవంబర్ ఫోర్టీన్త్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. ఈ యొక్క అధికారిక ప్రకటన ద్వారా అయితే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు దివ్యాంగుల సదరం slot booking two thousand twenty five ప్రారంభించనుందండి. ఈ సదరం వ్యవస్థ ద్వారా ప్రభుత్వం డిసబిలిటీ సర్టిఫికేట్స్ అనేది జారీ చేస్తుంది. అయితే ఇది ఎలా అప్లై చేయాలి ఏంటి అనే విషయాలు అయితే ఇప్పుడు చూద్దాము. దీనికి సంబంధించిన బుకింగ్ స్లాట్స్ అనేది మీ సేవలో చేయొచ్చు, సచివాలయం చేయొచ్చు. మ్యాక్సిమం సచివాలయాల్లో అయితే తొందరగా అవుతుందండి. అలాగే సచివాలయాల్లో కూడా కొంచెం మనకు సంబంధించిన వివరాలు అయితే తెలుసుకోవచ్చు ఏంటి అనేది. అయితే ఇప్పుడు ఈ యొక్క సదరం సర్టిఫికేట్ ఎలా బుక్ చేసుకోవాలనేది, స్లాటింగ్ ఓపెనింగ్ అయినప్పుడు అనేది చూద్దాము. ఈ యొక్క సదరం స్లాట్ బుకింగ్ అనేది ఏంటి ముఖ్యంగా అనేది సదరం అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. Sadaram certificate software for assessment for disability for access rehability అలాగే ఎంపవర్మెంట్ అనమాట. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక ప్రాజెక్ట్. దీనికి సంబంధించి దివ్యాంగుల అంగవైకల్యం కలిగిన ఏదైనా శాస్త్రీయపరంగా అంచనా వేసి ఈ యొక్క సర్టిఫికేట్ జారీ చేస్తారు. అలాగే సదరం ద్వారా లభించే ప్రయోజనాలు ఏంటంటే వికలాంగులు పెన్షన్ పొందే అవకాశం, విద్య స్కాలర్షిప్, ఉద్యోగ రిజర్వేషన్, అలాగే ఉచిత ఆర్టీసీ అండ్ రైల్వే ట్రావెల్స్, అలాగే ఆరోగ్యశ్రీ, వైద్య బీమా సదుపాయం, స్వయం ఉపాధి రుణాలు, బ్యాంక్ మద్దతు, ఇలాంటివన్నీ ఈ యొక్క వర్తిస్తుందండి. సదరం సర్టిఫికేట్ అర్హతలు ఏంటి? ఫార్టీ పర్సెంట్ లేదా అంతకంటే ఎక్కువ వికలాంగులు కలిగిన వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసులే మాత్రమే ఉండాలి. ప్రభుత్వ మెడికల్ బోర్డు పరీక్షల్లో అర్హత పొందినవి ఉండాలి. అలాగే ఏపీలో ఉన్న పిల్లలు, అలాగే యువత, అలాగే పెద్దలు అందరూ అర్హులేనని. దీనికి సంబంధించిన డిసబిలిటీ ఉంటే కంపల్సరీగా సదరం స్లాట్ ఓపెన్ అయ్యే టైంలో మీరు యొక్క ఈ యొక్క సదరం ఇష్యూ ఉంది, మాకు వికలాంగులత మేము కలిగి ఉన్నాము, మాకు ఈ యొక్క డిసబిలిటీ ఉంది, మాకు ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఉంది అనే దాన్ని బట్టి ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఉన్నా లేకపోయినా మీ యొక్క డిసబిలిటీ అంతని తెలుసుకునేలాగా ఈ స్లాట్స్ ఓపెన్ అయినప్పుడు పెట్టుకుంటే మీకు మంచిదండి. ఈ యొక్క సదరం స్లాట్ బుకింగ్ అయిన తర్వాత ఈ యొక్క చూ చూసారు కదండి, అప్లికేషన్ ఫీజు ఫార్టీ రూపీస్ ఉంటుంది. దీనికి సంబంధించి మీ సేవ సచివాలయంలో చేసుకోవచ్చు. ఇంతకుముందు చెప్పాను, health and medical family welfare department సంబంధించింది ఈ యొక్క సదరం స్లాట్ బుకింగ్ అనేది. అలాగే నవంబర్ ఫోర్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఈ అవసరమైన పత్రాలు ఏమి ఉండాలి? ఆధార్ కార్డు, అలాగే చిరునామా రుజువు, ఓటర్ ఐడి, బ్యాంక్ పాస్బుక్, అలాగే వైద్య నివేదికలు ఉంటే మీకు సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకున్న ఏమైనా సర్టిఫికెట్స్ ఉంటే అవి చూపించవచ్చు, ట్రీట్మెంట్ సంబంధించిన ప్రతి ఒక్క రసీదు అనేది. అలాగే ఇంకా దివ్యాంగుల ఫొటోస్, మీరు ఏ ఏ అంటే ఎలాంటి వైకల్యం చెంది ఉన్నారనేది ఒక రకంగా ఫొటోస్ ఉండాలి. అలాగే ఆధార్ లింక్, మొబైల్ నెంబర్ ఉండాలి. ఈ యొక్క అవసరమైన పత్రాలు ఉంటే స్లాట్ బుకింగ్ అయినప్పుడు మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ స్లాట్ అనేది ఏ సదరం స్లాట్ బుకింగ్ లింక్ కూడా ఓపెన్ అవుతుంది. ఇందులో వాళ్ళు ఈ సచివాలయ ఎంప్లాయీస్ ఎలా చేయాలి దరఖాస్తు విధానం అనే దాన్ని బట్టి హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఫ్యామిలీ వెల్ఫేర్ ఓపెన్ చేసి స్లాట్ బుకింగ్ సదరం సర్టిఫికెట్ పై క్లిక్ చేసి లబ్ధిదారు వివరాలు టైప్ చేయాలి. జనరేట్ ఓటీపీ ఉంటుంది. ఓటీపీ ద్వారా ఇది జనరేట్ చేసుకున్నాక కావాల్సిన డాక్యుమెంట్స్, హెల్త్ సంబంధించిన ఏమైనా హాస్పిటల్లో ఇచ్చిన రసీదులన్నీ దానికి సంబంధించిన అందులో అప్లోడ్ చేయాలన్నమాట. అప్లోడ్ చేసి అక్నాలజ్మెంట్ రిసీట్ వస్తుంది. ప్రింట్ కాపీ మీ దగ్గర ఉంచుకొని దాని తర్వాత దీనికి సంబంధించిన సర్టిఫికేట్ డౌన్లోడ్లు ఎలా ఉంటాయి ఏంటనేది చూద్దాము. ఇప్పుడు ఈ యొక్క సదరం ఐడి క్యాప్చర్ నమోదు చేయాలి, సెర్చ్ చేయాలి. హాస్పిటల్ పేరు, తేదీ, సంస్కరణ కనిపిస్తుంది. దీనికి సంబంధించిన అంటే కొత్త దీనికి సంబంధించిన యొక్క స్లాట్ ఎక్కడికైతే బుక్ చేసుకున్నారో అక్కడికి ఏ తేదీన వెళ్ళాలి అనేది చూసుకొని ఆ తేదీన అక్కడికి వెళ్ళి మీ యొక్క డాక్యుమెంట్ చూపించి ఆ డాక్టర్ ద్వారా వెరిఫై చేయించుకొని తర్వాత మీ యొక్క ఏమైనా ఇష్యూస్ ఉన్నా ఆ స్లాట్లో సంబంధించిన ఏమైనా ఎర్రర్స్ వచ్చినా సరే, అంటే మీరు అక్కడ వెరిఫికేషన్ అయిపోయాక కూడా ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా అది అనేది చూపిస్తుంది ఆ యొక్క స్టేటస్లో, సదరం స్లాట్స్లో అయితే స్టేటస్లో. ఈ యొక్క అంటే A P Sadaram certificate twenty five రాష్ట్రంలో దివ్యాంగుల ప్రభుత్వం అందించే అత్యంత ప్రాముఖ్యమైన పథకం ఇదంటే చాలా ముఖ్యమండి. ఎందుకంటే ఈ యొక్క ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఈ యొక్క సర్టిఫికేట్ అనేది వాళ్ళ లైఫ్ లాంగ్ ఎంతో ఉపయోగపడుతుంది. అయితే పిహెచ్ పెన్షన్ ఎంత పర్సంటేజ్ ఉంటేనే వస్తుంది సదరము అంటే ఫార్టీ పర్సెంట్ ఉండాలండి, అబవ్ ఉండాలి. ఉంటేనే దానికి సంబంధించిన డిసబిలిటీ ఉన్నట్టు ఈ పెన్షన్ అయితే శాంక్షన్ అవుతుందండి. గ్రామ సచివాలయంలో అప్లై చేసుకోవచ్చు ఈ సదరం వచ్చాక. అలాగే ఏంటంటే దీనికి సంబంధించిన డిఎంహెచ్ఓ పెన్షన్స్ ఉంటాయి. దానికి సంబంధించి ఎంత పర్సంటేజ్ ఉండాలి అంటే ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ కంపల్సరీగా ఉండాలండి. ఉంటేనే ఈ యొక్క వాళ్ళకి డిఎంహెచ్ఓ పెన్షన్ వస్తుంది, పదిహేను వేల పెన్షన్. సో ఇదండి. అలాగే ఒక రేషన్ కార్డులో రెండు పెన్షన్స్, ఒక నార్మల్ పెన్షన్, ఏపీ పెన్షన్ అయి ఉండొచ్చు, ఒక పిహెచ్ పెన్షన్ అయినా ఉండొచ్చు, రెండు పెన్షన్లు తీసుకోవచ్చు. అలాగే రెండు పిహెచ్ పెన్షన్స్ ఉండొచ్చు అంటే ఉండొచ్చు అండి. ఎవరైనా పిహెచ్ వికలాంగులు ఏంటంటే ఈ యొక్క పెన్షన్ కోసం సదరం స్లాట్ బుకింగ్ కోసం నవంబర్ ఫోర్టీన్త్కి మీ యొక్క సచివాలయాన్ని విజిట్ చేసి ఈ యొక్క సదరం స్లాట్ బుకింగ్ అయితే ఓపెన్ అవుతుంది. మీ యొక్క సదరం బుక్ చేసుకోండి స్లాట్ బుకింగ్. సో ఇదండి ఈరోజు సదరం సంబంధించిన వివరాలు స్లాట్ బుకింగ్ది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Please be watch and thank you అండి. Thank you for watching.